ఈరోజు ఎంత దారుణంగా వీళ్ళు ఎన్నికలు చేశారు, ప్రజాస్వామ్యాన్ని ఎంత దారుణంగా వీళ్ళు కూని చేశారన్నది ఈ రెండు ఎన్నికలు ఉదాహరణగా నిలబడతాయి. నేను కొన్ని కొన్ని సన్నివేశాలు చెప్పుకుంటూ పోతాను, సో that అసలు ఎన్నిక అనేది ఎలా జరిగింది అన్నది కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా అవగాహన అన్నది వస్తుంది. బందిపోటు దొంగలు ఉంటారు చూసినారా, డెకాయిట్స్. ఇంతకుముందు ఏదో అదేదో ఏం వ్యాలీ అది, చంబల్ వ్యాలీ అని అంటా అని వింటా అంటే, ఈరోజు నిజంగా దాన్ని మైమరిపి దాన్ని మరి మరి మరిపించినారు. బందిపోట్లకు మించి చంద్రబాబు నిన్న పులివెందుల రూరల్ జెడ్పీటీసీ ఓట్లను దౌర్జన్యంగా వేసుకున్నాడు. సాక్షాత్తు పోలీసులు దాన్ని దగ్గరుండి ప్రోత్సహించారు. నేను చంద్రబాబు గారిని ఛాలెంజ్ చేస్తా ఉన్నా, అయ్యా చంద్రబాబు గారు, మీ మీ పరిపాలన మీద నీకు నమ్మకం ఉంటే, మీరు మంచి చేశారు ప్రజలకన్న అన్న విశ్వాసం మీలో ఉంటే, ప్రజలు మీకు ఓటు వేస్తారు అన్న నమ్మకం మీకుంటే, ప్రజాస్వామ్యబద్ధంగా సెంట్రల్ ఫోర్సెస్ను దింపండి. సెంట్రల్ ఫోర్సెస్ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపించండి. నీకు ఆ నమ్మకం లేదు కాబట్టి, మీరు ప్రజలకు చేసిన మంచి ఏది లేదు కాబట్టి, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అన్నింటా మీరు మోసమే చేశారు కాబట్టి, మీ పాలన అంతా కూడా రాక్షస పాలన కాబట్టి, ప్రజలు మీకు ఓట్లేసే పరిస్థితి లేదు కాబట్టి ఇంత విచ్చలవిడిగా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్న చంద్రబాబు నాయుడును, ప్రతి బూతుకు సంబంధించిన వెబ్ కాస్టింగ్ను ప్రతి బూతుకు సంబంధించిన వెబ్ కాస్టింగ్ను వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు ఇచ్చే ధైర్యం మీకుందా అని అడుగుతా ఉన్నా. పోలింగ్ బూత్ ఆవరణల్లో సీసీ ఫుటేజ్ను ఇచ్చే ధైర్యం మీకుందా అని అడుగుతా ఉన్నా.
ఎవరెవరు బయట నుంచి వచ్చి ఎలా ఓటేశారో, ఎలా బూతులను ఆక్రమించుకున్నారో, ఆ ఆక్రమించుకుంది ఎవరో కూడా గుర్తించి కొన్ని కొన్ని ఉదాహరణలు కూడా మీకు చూపిస్తాను. ఇలాంటి అడ్డగోలు రాజకీయాలు చేసే నాయకుడిని లీడర్ అనరు, మాబ్స్టర్ అంటారు, లేదా ఫ్రాడ్స్టర్ అంటారు. ఉదాహరణ నేను చెప్తాను, ఎంత దారుణంగా ఈ మోసము అనే కార్యక్రమము, అన్యాయం అనే కార్యక్రమము జరుగుతూ వచ్చింది అన్నదానికి నిదర్శనాలు చెప్తా. సాధారణంగా ఎన్నిక ఎప్పుడైనా జరిగినప్పుడు ఏ ఊర్లో సంబంధించిన ఓటర్లు అదే ఊర్లోనే ఓటేస్తారు. ఇది మామూలుగా గతంలో కూడా జరుగుతూ ఉన్న ప్రక్రియనే. గత ఎన్నికల్లో కూడా ఈరోజు ఈరోజు ఏదైతే బూతులు ఏదైతే ఉన్నాయో, ఓటర్లు ఏదైతే ఉన్నారో, ఊర్లు ఏవైతే ఉన్నారో ఆ ఊర్లకు సంబంధించిన ఓటర్లు ఆయా ఊర్లలోనే వారి వారి ఊర్లలోనే గతంలో కూడా ఓట్లు వేస్తూ వస్తున్నారు. ఇది సర్వసాధారణంగా జరుగుతూ ఉన్న ప్రక్రియ. కానీ ప్రత్యేకంగా ఈ ఎన్నికలకు సంబంధించి కానీ ప్రత్యేకంగా ఇప్పుడు ఈ ఎన్నికలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారి కుట్రలు ఏ స్థాయిలో ఉన్నాయి అని అంటే బూతులను అటు ఇటు మార్చేశారు. ఒకసారి అది అది ఒకసారి టేబుల్ని మీరే చూడండి, ఆ బూతులను ఎలా మార్చారు అన్నది మీకే అర్థమవుతుంది. ఎర్రబల్లి నుంచి నల్లపురెడ్డిపల్లెకు ఆరు ఏడు and nine six and seven nine and ten ఆ రెండు కాలమ్స్ ఒకసారి గమనిస్తే, six seven and nine ten రెండు కాలమ్స్ గమనిస్తే ఎర్రబల్లి నుంచి నల్లపురెడ్డిపల్లెకు, అంటే ఎర్రబల్లి అనే ఊరు నుంచి నల్లపురెడ్డిపల్లెకు. ఆశ్చర్యం ఏంటంటే మళ్ళీ నల్లపురెడ్డిపల్లి నుంచి ఎర్రబల్లెకు. ఎవడన్నా ఎర్రబల్లిలో ఎర్రబల్లి ఓట్లు వేపిస్తాడు, నల్లపురెడ్డిపల్లిలో నల్లపురెడ్డిపల్లిలో ఓట్లు వేపిస్తారు. ఎర్రబల్లిలో నల్లపురెడ్డిపల్లి ఓట్లు, ఎర్రబ ఎర్రబల్లి వాళ్ళు నల్లపురెడ్డిపల్లికి పోయి ఓటేయాలంట, నల్లపురెడ్డిపల్లి వాళ్ళు ఎర్రబల్లికి వచ్చి ఎర్రబల్లికి వచ్చి ఓటేయాలంట. సిక్స్ సెవెన్ చూడండి, నైన్ టెన్ చూడండి.
అంటే రెండు కిలోమీటర్లు ఈ గ్రామం నుంచి ఆ గ్రామానికి నడుచుకుంటూ పోయి అక్కడ ఓటేయాలంట. ఆ గ్రామం వాళ్ళు అక్కడ ఓటేయకుండా రెండు కిలోమీటర్లు అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఓటేయాలంట. మళ్ళీ ఎయిట్ అండ్ లెవెన్ చూడండి, నల్గొండారిపల్లి నుంచి నల్లపరెడ్డిపల్లె, నల్గొండారిపల్లె నుంచి నల్లపరెడ్డిపల్లె అంటే నాలుగు కిలోమీటర్లు. మళ్ళీ నల్లపరెడ్డిపల్లె నుంచి నల్గొండారిపల్లెకి పోవాలంట. అంటే నల్లపరెడ్డిపల్లెలో నల్లపరెడ్డిపల్లెలో ఓటే ఓటేసే కార్యక్రమం జరగకుండా నల్లపరెడ్డిపల్లెలో నల్గొండారిపల్లెకి పోవాలంట, నాలుగు కిలోమీటర్లు అవతల. నల్గొండారిపల్లెలో నల్గొండారిపల్లెలో ఓటేయకూడదంట, నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి నల్లపరెడ్డిపల్లెలో ఓటేయాలంట. అంటే ఏ రకంగా స్కెచ్ చేస్తాం, ఏ స్కెచ్ చేసినారనేది చూడండి అని అడుగుతా ఉన్నా. అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యింది. దాదాపుగా నాలుగు నాలుగు వేల ఓట్ల పదివేల ఓట్ల పదివేల ఆరు వందల ఓట్లకు గాను నాలుగు వేల ఓట్లకు సంబంధించిన పరిస్థితి ఇది. వీళ్ళ ఆలోచన ఏంది? ఆ వెళ్ళే దారిలో వీళ్ళందరినీ భయభ్రాంతులు చేయాల. వీళ్ళు నాలుగు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ పోయే కార్యక్రమం డిమోటివేట్ చేయాలా, దారిలో వీళ్ళని భయభ్రాంతులను గురి చేయాలి, దాడి చేసి అడ్డగించాలి. నిన్న జరిగింది అదే, నిన్న జరిగినటివి కూడా అవే. వాటికి సంబంధించిన వీడియో క్లిప్పింగ్లు కూడా చూపుతా. మొత్తం పులివెందుల జెడ్పీటీసీలో ఆరు పంచాయతీలు ఉంటే, పులివెందుల రూరల్ మండలానికి సంబంధించి నిన్న ఎన్నిక జరిగింది ఆరు పంచాయతీలు ఉంటే పోలింగ్ కేంద్రాలు పదహైదు పోలింగ్ కేంద్రాలు ఈ ఆరు పంచాయతీలకు సంబంధించి. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఈ ఆరు పంచాయతీల్లో భద్రత పేరుతో భద్రత పేరుతో ఏడు వందల మందిని పోలీసులను పెట్టారు. ప్రజలను ఓట్లు వేసేందుకు సహకరించేందుకు కాదు ఈ భద్రత, ప్రజలను భయభ్రాంతులను చేసేందుకు ఇది ఏడు వందల మంది పోలీసులు. ఉదయం నాలుగు గంటలకే ఉదయం నాలుగు గంటలకల్లా ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వ్యక్తులు ఆయా గ్రామాలలో మకాం వేశారు. జమ్మలమడుగు, కమలాపురం, ప్రొద్దుటూరు, అనంతపురం జిల్లా బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఒక్కో బూతుకు నాలుగైదు వందల మంది.
బయట వాళ్ళు వచ్చి పాగేసినారు పోలీసుల సమక్షంలోనే, పోలీసుల దగ్గరుండి ప్రోత్సహిస్తూ. పచ్చ చొక్కాలు వేసుకున్న ఈ పోలీసులు, బయట నుంచి వచ్చిన ఈ టీడీపీ కార్యకర్తలు, వారి వారికి వారికి సంబంధించిన నాయకులు, వీళ్ళే దాదాపుగా ఏడెనిమిది వేల మంది. పదహైదు బూతులు, ఒక్కొక్క బూతులో దాదాపుగా నాలుగైదు వందల మంది బయట వాళ్ళు, ఈ ఏడు వందల మంది పోలీసులు. ఈ సంఖ్య దాదాపుగా ఏడు వేల మంది, ఏడెనిమిది వేల మంది. అంటే ఒక్కొక్క ఓటరుకు బయట నుంచి ఒక్కో రౌడీ దాదాపుగా. ఈ ఎన్నికలు స్వేచ్ఛగా జరిగాయి అని ఎవరైనా అనగలుగుతారని అడుగుతా ఉన్నా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.